హలో అండి, నమస్తే. నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri Vlogs. ఎలాగున్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వరలక్ష్మి వ్రతం ముందు రోజు అండి. నేను సామాన్లు, దేవుడి సామాన్లు ఎలా క్లీనింగ్ చేసుకున్నాను ఏంటన్నది ఈ వీడియోలో ఉంటుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కామెంట్ అయితే పెట్టండి, వీడియో ఎలా ఉంది ఏంటని మా మీ అభిప్రాయాన్ని. ఒక లైక్ అయితే ఇవ్వండి, చిన్న లైక్ ఇవ్వండి. చిన్న లైక్ ఇవ్వడం వల్ల మా వీడియో మరికొంతమంది మీలాగా చూసే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. కొంచెం నా గొంతు బాగాలేదు, ఏమనుకోకండి. నాలుగు రోజులు అవుతుంది గొంతు సరిగ్గా లేదు. వర్షాలు పడుతున్నాయి కదా అని కూలింగ్ వాటర్ తాగడం మానేసాం. సడన్గా ఒకరోజు ఎండ కొట్టేసరికి ఫ్రిడ్జ్లో ఉన్న థమ్స్అప్ అయితే తీసుకొని తాగానండి. అందుకే అప్పటి నుంచి గొంతు అయితే సరిగ్గా లేదు. అందుకే వీడియోస్ కూడా ఏం ఎక్కువ పెట్టట్లేకపోతున్నాను నేను, వాయిస్ బాగాలేదని చెప్పి. ఇది కూడా వాయిస్ కొంచెం ఏదో బొండ్రుగా వస్తుంది, ఏమనుకోకుండా అడ్జస్ట్ అవ్వండి. మళ్ళీ వీడియో లేట్ అయిపోతుంది కదా అని చెప్పి వీడియో అయితే పెడుతున్నానండి. ఇది వరలక్ష్మి వ్రతం ముందు రోజు నేను దేవుడి సామాన్లు వెండివి ఇంకా ఇత్తడి సామాన్లు ఉంటాయి కదా, అవన్నీ అయితే క్లీనింగ్ చేసుకుంటున్నానండి. ఇవన్నీ ఎండి సామాన్లు అండి. ఆ కలసం అదంతా అయితే మా వారిచ్చిన మనీతో పోగు చేసుకుని నేను కొన్నానండి. టెన్ థౌజండ్ పడింది అప్పట్లో కొన్నాను అది టూ థౌజండ్లోనే. ఇంకా వెండి దీపాంతులు కూడా ఉన్నాయి, అవి కూడా సిక్స్ థౌజండ్ ఏమో పడింది. ఇంకా చిన్న దీప కుందులేమో రెండు సెట్లు ఉన్నాయి. ఇంకా గిన్నె ఒకటి ప్రసాదం పెట్టుకునే గిన్నెలు ఉంటాయి కదా అవి, మా పెద్ద పాప ఫంక్షన్కి వచ్చినవి, ఇంకా పిల్లలు అన్నప్రాసనవి అవన్నీ అయితే ఉన్నాయి కదండి, అవన్నీ కూడానండి. ఇంకా అమ్మవారి ప్రతిమ అయితే ఉంది కదా, అది అప్పుడు ముందు అప్పుడు మా చిన్న పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మా వారు ఏమంటారు దీపావళికి అయితే కొని తెచ్చారండి లక్ష్మీ అమ్మవారు గణేశుని ప్రతిమ అది అలాగా సెట్టు బాగుంటుందండి. ప్రతిరోజు నేను ప్రతి వారం మంచిగా అయితే క్లీన్ చేసి అయితే పెట్టుకుంటాను. ఇప్పుడు ఈ వెండి సామాన్లు అన్నీ తీసేనండి. ఎప్పుడైనా పండగలు కానీ పూజలు వ్రతాలు అలా అయినప్పుడే మాత్రమే ఆ వెండి సామాన్లు నేను అయితే దీపాలు పెట్టి ప్రసాదాలు అవి పెట్టుకుంటానండి నైవేద్యం కింద. ఇంకా డైలీ పెట్టుకునేవి అయితే ఇత్తడివి మూడు సెట్లు అయితే ఉన్నాయి. రోజు తప్పి రోజు ఏదో ఒక సెట్లు అయితే మార్చుకుంటూ తోముకుంటూ పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా వెండివన్నీ పీతాంబరి పెట్టి మాత్రమే తోముతానండి, ఇంకేమీ పెట్టను. కొంచెం బయట అలా వదిలేసానండి కవర్లో పెట్టి, అందుకే కొంచెం నల్లగా అయిపోయినట్టు అయిపోయి. ఇప్పుడు పీతాంబరి పెట్టి తోమాను కదా, చాలా నిగనిగలాడిపోతుంది, కొత్త వాటిలాగా అయితే ఉన్నాయి. వాటిని చూస్తుంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది నాకైతే. చాలా అయితే బాగున్నాయండి నిజంగా అవన్నీని. ప్రసాదాలు పెట్టుకోవడానికి, ఇంకా ప్రసాదం కింద నైవేద్యం కింద పెట్టుకుంటాం కదా, ప్రసా పాలు ఉంటాయి కదా, పాలు పెట్టడానికి అవన్నీ ఉన్నాయి. వెండి సామాను కూడా మంచిగా తోమేసి తుడిసేసి మంచిగా ఎండబెట్టుకున్నానండి అవన్నీ, మళ్ళీ మరకలు పడకుండా ఉండాలని చెప్పి. ఎలా దాచినా కూడా మరకలు పడుతున్నాయండి, ఎందులో పెట్టుకోవాలి ఏంటో కొంచెం కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి, వెండి సామాన్లు ఎలా స్టోర్ చేసి దాచుకోవాలో.
ఇంక ఇత్తడి వెండి సామాను అయిపోయింది కదా, పక్కన ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకున్నాను. ఇంక ఇవి వచ్చేసి ఇత్తడి సామాన్లు అండి. ఇత్తడి కాపరి ఉంటాయి కదా, అవన్నీ అయితే తోముకుంటున్నాను. కలసం కలసానికి అయితే చెంబు ఉంది కానీ ఎండిది. ఇవన్నీ ఇంకా దీపాంతలు అవన్నీ ఉంటాయి కదా, కృష్ణుడి దగ్గర తులసి కోట దగ్గర ఇంట్లో రెండు దీపాలు పెడతానండి. కృష్ణుడి దగ్గర ఒకటి, తులసి కోట దగ్గర ఒకటి పెడతాను. అవన్నీ సెట్లు అయితే ఉన్నాయి, అవన్నీ కూడా తోముకుంటున్నాను. ఇంకా వస్తారని అదే నీళ్ళు వేసి పెట్టుకుంటారు కదా, అదే అవన్నీ గంటలు ప్రసాదాలు పెట్టి ప్లేట్లు అవన్నీ కూడా అండి. ఒక్కొక్కసారి ఒక్కసారి కొన్నవి కాదు, కొన్ని గృహప్రవేశానికి కొన్నవి, కొన్ని ఏమో డైలీ ముందే కొనున్నవి. ఇంక ఈ సైడ్కి రైట్లో కనిపిస్తుంది కదండి, అది తులసి కోట దగ్గర అప్పుడు బయటే దీపం పెట్టాల్సి వచ్చేది. అప్పట్లో పాతకాలంలో కరెంటు పో కరెంటు గట్టా లేనప్పుడు దీపాంతల్లో చిన్న బుడ్డి పెట్టుకొని గాజు దాంట్లో పెట్టుకునేవారు కదా, అలాగ ఉంట అలాగ ఉంటుందండి. పైన క్యాప్ వచ్చి దానికి హ్యాండిల్ వచ్చి సైడ్ గ్లాస్తో డోర్లు ఉంటాయండి. రెండు సెట్లు అయితే కొనుక్కున్నాను నేను మీషోలో అప్పట్లో రెండు వేల పద్దెనిమిదిలోనే ఎప్పట్లో ఎప్పుడో కొన్నాను అవి. ఒకసారి దీపం పెట్టి బయట ప్రసాదం దీపం అది పెట్టి అలా వదిలేసానండి. ఎవరో తీసుకెళ్ళిపోయారు దీపంతో పాటే దాన్ని లాంతర్ని కూడా. ఇంకా రెండోది పెట్టాను, ఆ రెండోది ఇది కొంచెం పైన హ్యాండిల్ పోయింది, కిందనేమో డోర్ పోయింది. అయినప్పుడు కృష్ణుడి దగ్గర అయితే గాలి వేస్తుంది కదా, దీపం పెట్టడానికి అయితే నేను అది యూజ్ చేసుకుంటున్నాను. చూడండి తోమేసాను మంచిగా పితాంబరి అయితే పెట్టి, చింతపండు ఇటుక అవన్నీ ఏం పెట్టి తోమలేదు, ఓన్లీ పితాంబరి పెట్టి తోమేసి ఆ తర్వాత విమ్ లిక్విడ్తో అయితే తోమేసి వాటర్తో క్లీన్ చేసుకున్నానండి. చూడండి తగ తల తల నిగనిగా మెరిసిపోతూ ఉన్నాయి. ఇంకా నూట ఎనిమిది కాయిన్స్ అండి. ఏమైనా పూజలు వచ్చినప్పుడు నూట ఎనిమిది మంత్రాలు చదువుకుంటాను కదా, అవి వేసుకుంటూ అమ్మవారి దగ్గర పూజ చేసుకుంటాను నేను. అవన్నీ నూట ఎనిమిది కాయిన్స్ ఒక వెండి బౌల్లో అయితే వేసి పెట్టుకుంటాను. ఆ రెడ్ వచ్చేసి ఇంకా ఇవండి గులివింద పూసలండి అవన్నీని. అవి కూడా తోమేసి మంచి క్లీన్ చేసి పక్కనైతే పెట్టుకున్నాను. అవన్నీ అయ్యేసరికి నాలుగు అయ్యింది. ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిందండి చల్లగానే. చాలా పెద్ద వర్షం పడిందండి నిజంగా. ఏంటి వర్షాలు సడన్గా వస్తున్నాయి, సడన్గా ఎండ కొడుతున్నాయి, ఏం అర్థం కావట్లేదు. ఈ వర్షాల వల్ల కొంచెం వాటర్ చేంజ్ వల్ల ఏమో గొంతు కూడా ఏదో అయిపోయింది. మా పక్కింట్లో సీతాఫలం చెట్టు చూడండి, మా ఇంట్లోకే ఉంటుంది. కాయలు అయితే గుత్తులు గుత్తులుగా కాసాయి. కోతులు వచ్చి అప్పుడప్పుడు తింటున్నాయండి, కోసుకోవడానికి కూడా మనకి ఏమి ఉండవు. కోతి ఒకటి రెండు కోతులు అయితే వస్తున్నాయి. ఇంకా పక్షులు కూడా వచ్చి అవి తింటున్నాయి. కొంచెం కళ్ళు ఇడిచిన కాయల్లాగా ఉంటాయి కదా, అవే తినేస్తున్నాయి. ఇంకా చూద్దాం, ఇంక వచ్చేది వినాయక చవితి కదా, పత్రిల కింద కూడా పనిచేస్తుంది, కోసుకోవచ్చు అని అనుకుంటున్నాము. కానీ ఏమవుతుందో, కోతులు వచ్చి తినేస్తే ఏమీ ఉండవు, లేకపోతే ఉంటాయి. వర్షం అయితే చాలా గట్టిగా పడుతుందండి. మీకు చూపించడం బాగుంటుంది కదా అని అయితే వీడియో తీసాను. చూడండి చాలా బాగుంది. సీతాఫలాలు అయితే గుత్తులు గుత్తులే ఉన్నాయండి నిజం చెప్పాలంటే. వర్షం అయితే ఇంకా అలా పడతా ఉంది. నేనైతే ఇంక సామాన్లు అలా ఫ్యాన్ కలిపి అయితే పెట్టేసి దేవుడి మూలన అయితే పెట్టేసానండి. అంతా క్లీన్ అయిపోయింది. ఇంకా పొద్దున్నేసి ఇంకా నైట్ తడిబట్టలు అవి పెట్టేసుకున్నానండి, పొద్దుటే పెట్టలేదు. పొద్దునే లేచి బయట వాటర్తో కడుక్కుందాం అని చెప్పి వర్షం పడుతుంది కదా, ఇంకా నైట్ మొత్తం కూడా వర్షం పడుతుంది ఇంకా అందుకని నేను ఇంకా నైట్ ఏమి కడుక్కోలేదు కార్ పార్కింగ్లో. ఇంకా బయట పొద్దుటే కడిగేసుకున్నానండి. పక్కనే పువ్వులు కూడా ఉంటే అవి కూడా కోసి తెచ్చి పెట్టు. అంతేనండి ఈ వీడియో వచ్చేసి. ఈ వీడియో కనుక నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share and subscribe, comment కూడా పెట్టండి. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు, నమస్కారం, టాటా, బాయ్.